Hello friends, welcome to our channel. ధనవంతుడులా బతకాలని ఆశపడవద్దు, చచ్చేదాకా ఒకరి ముందు చెయ్యి చాచకుండా బతకాలని ఆశపడు. అంతులేని ఆనందాలు ఉన్నప్పుడు కాదు, భరించలేని బాధలు ఉన్నప్పుడు తెలుస్తుంది బంధువులు ఎవరు, బయట వాళ్ళు ఎవరు. గొడవ పడి మాట్లాడకుండా ఉండే కాలం పోయింది. మాట్లాడితే గొడవలు అవుతాయని మాట్లాడకుండా ఉండే రోజులు వచ్చాయి. మాటే కాదు, మౌనం కూడా సూటిగానే గుచ్చుకుంటుంది కొన్నిసార్లు. కోల్పోయిన వాటి గురించి చేసే ఆలోచన కంటే కోలుకోవడానికి చేసే ఆలోచన ఎంతో మంచిది. కొంచెం ఓపిక పట్టు. నువ్వు అవసరం లేదు అనుకున్న వాళ్ళకి మళ్ళీ నువ్వే కావాలి అనే రోజులు వస్తాయి. నీపై ఎన్ని నిందలు పడ్డా మౌనంగా ఉండు. మంచివారికి నిందలు సహజం, కానీ నీ మౌనం ఎంత పవర్ఫుల్లోనో టైం వచ్చినప్పుడు అదే తిరిగి వారికి సమాధానం చెప్తుంది. అందరూ మన వాళ్ళే, వాళ్ళకు కూడా మనం అంటే ఇంపార్టెంట్ అని అనుకుంటాం, కానీ సందర్భం వస్తే కానీ తెలియదు వాళ్ళ దగ్గర మనకి ఉన్న ఇంపార్టెంట్. ఇంకొక విషయానికి వస్తే అందరూ నటులే. కొందరు దొరికిపోయి దూరం అయ్యారు, ఇంకొందరు దొరకటానికి దగ్గరలోనే ఉన్నారు. చూద్దాం ఎంతవరకు ఈ నాటకం. ఈ రోజుల్లో కష్టం చేసేవాడు పైకి రావడం లేదు, కడుపు కొట్టేవాడే పైకి వస్తున్నాడు. ఈరోజు అవసరమని పక్కన పడేసిన వాటితోనే అవసరం పడేలా చేస్తాడు దేవుడు. ఆత్మాభిమానం ఉన్నవారు ఆకలినైనా భరించగలరేమో కానీ అవమానాన్ని మాత్రం భరించలేరు. పదునైన కత్తి కంటే నాలుక ప్రమాదం. నెత్తురు చుక్క కింద పడకుండా మనిషిని చంపగలదు. కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటిన మేధావి కూడా కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేదు. So thank you friends, like, share and subscribe. Thank you.